హాయ్ అండి. ఈ రోజుల్లో మనుషుల యొక్క మనస్తత్వం ఎంత వక్రంగా మారుతుందో చెప్పలేకపోతున్నాం. క్రోధం, ద్రోహం చివరికి ఎలాంటి సంఘటనలు దారితీస్తుందో చెప్పలేకపోతున్నాం. ఒక్క చిన్న ఆలోచన తప్పుదారి పడ్డంలో దాని ఒక జీవితాన్ని మింగేస్తుంది. అలా ఒక్కరు కాదు, ముగ్గురు జీవితాలు మింగేస్తుంది. ముగ్గురు దొంగలు, వాళ్ళకి దొరికిన ఒక నిధి, వాళ్ళ యొక్క క్రుక్డ్ my thinking చివరికి ఏమైందో తెలుసా? కథలోకి వెళ్తే చాలా కాలం క్రితం ఒక పట్టణంలో ముగ్గురు ముగ్గురు దొంగలు ఉండేవారు. ముగ్గురు దొంగలు తమదైన రీతిలో చాలా నిపుణులు. ఒకరు తాళాలు తీ తెరవడంలో ఒక నిపుణుడు, రెండో వాడు ఫోర్జరీ చేయడంలో నిపుణులు, మూడోవాడు కత్తి తిప్పడంలో నిపుణులు. ఒకసారి వారు ఒక ఇంటిని దోచుకున్నారు. దోపిడీ సంపదతో తప్పించుకున్నారు. భారీ నిఘా కారణంగా నగలు, విలువైన రాళ్ళను మనం ఇప్పుడు అమ్మలేము, దాన్ని దట్టమైన అరణ్యంలోకి వెళ్ళిపోదాము, అరణ్యంలో పొదల దగ్గర దాన్ని జాగ్రత్తగా మల్లి మొక్క కింద పాతి పెడదామని చెప్పి నిశ్చయించుకొని వెళ్తారు. అలాగే డబ్బులు దొరికిన ఆనందంతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మన జీవిత సుఖం, హ్యాపీగా ఉండొచ్చు, ఇంక ఇంకో మనకు పని లేదు, జీవితకాలం హ్యాపీగా పోషించడానికి అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. తీవ్రంగా ఆ చర్చ మొదలవుతుంది. మనం ఒక పెద్ద కర్రతో సిద్ధంగా ఉంటే భోజనం తేడానికి వెళ్ళిన మూడు దొంగని తలప కొట్టేసాం అనుకో, అతను చనిపోతాడు. అప్పుడు దోపిడీ చేసిన సంపదను మొత్తం మనం రెండు భాగాలుగా చేసుకుని మనం వాడుకుందాము అని చెప్పి అనుకుంటారు. కొద్దిసేపటికి భోజనంతో మూడు దొంగ అక్కడ చేరుకుంటాడు. అతను సంతోషంగా ఆహారాన్ని చూపుతుండగా ఇద్దరు ఒకేసారిగా కత్తిలో దూసుకుని అతని మీద చంపేస్తారు. రక్తం నేలపై జారింది. ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతాడు ఆ మూడో దొంగ. ఇప్పటి నుంచి ఈ బంగారం అంతా మన ఇద్దరిదే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఒకరికొకరు చూసి ఆనందంగా నవ్వుకుంటారు. తర్వాత ఇద్దరు ఆకలితో భోజనం మొదలు పెడతారు. తిన్నా తినకుండానే ఒకరికి ఊపిరి ఆడకుండా పోతుంది. మరొకరికి కడుపులో మంట వచ్చి నేలపై పడిపోతాడు. కొద్ది క్షణాల్లోనే ఆ ఇద్దరు కూడా చనిపోయారు. ఎందుకు అనుకుంటున్నారా? తినడానికి వెళ్ళిన వాడు దారిలో వాడికి లోభం పుడుతుంది. ఎందుకు నేను ఈ బంగారాన్ని పంచుకోవాలి, ఇద్దరిని తొలగిస్తే మొత్తం బంగారం నాదే కదా అవుతుంది అని చెప్పి ఆ వెళ్ళిన మూడు దొంగ అనుకుంటాడు. నిజంగా వాళ్ళు చంపేస్తే నేను జీవితాంతం రాజులా బతకొచ్చు అని చెప్పి ఆలోచించి గ్రామంలో భోజనం కొంటాడు. అందులో విషం కలుపుతాడు. నేను ఆహారంలో కొంత విషం కలిపితే మిగిలిన ఇద్దరు విషపూరిత ఆహారం తిని చనిపోతారు, అప్పుడు దోపిడీ చేసిన సొమ్ము మొత్తం నాదే అవుతుంది అని అనుకుంటాడు. ఆహారంలో విషం కలిపి భోజనం తీసుకెళ్తాడు. అలాగా అక్కడ వెయిట్ చేస్తున్న ఇద్దరు దొంగలు ఆ మూడు దొంగని చంపేశారు. చివరిగా ముగ్గురు దొంగలు వాళ్ళ ఆలోచన విధానం వల్ల ముగ్గురు దొంగలు బంగారు తాక్కుండానే అంతమయ్యారు. వక్ర ఆలోచనలతో పెట్టుకున్న ప్లాన్ చివరికి వాళ్ళకు విపత్తు అయింది. ఇతరులను మోసం చేయాలని ప్రయత్నించేవాడు చివరికి వాళ్ళే మోసపోతారు. ఎవరు నాటిన విత్తనం వాళ్ళే అనుభవిస్తారు. అంతే కదా. ఈ కథ వల్ల మోరల్ మీకేం అర్థమైందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.